సరే సరే, మీతో కలిసాను సార్. ఇప్పుడు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేస్తాను sir. Okay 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 sir, okay sir, okay sir, okay sir. నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఇప్పుడు వచ్చావమ్మయ్యా?
అవును సార్, ఇప్పుడు ఇప్పుడు వచ్చాను సార్.
కాదయ్యా, నీకు చెప్పింది ఎప్పుడు? నువ్వు ఏం పని చేస్తావు?
లేదు సార్, ఏ క్షణానికి మీరు వస్తారో నాకు తెలియదు సార్. ఇప్పుడు చేపిస్తాను సార్, లేబర్తో చేపిస్తాను.
కాదయ్యా, నేను ఎప్పుడు వస్తాను అంటే?
తెలియదు సార్, మీరు ఇట్లా మీ వస్తామని నాకు తెలియదు సార్. ఇంత ఫాస్ట్ మీరు వస్తారని తెలియదు సార్.
అవునా, నీ పైన కేసు రాస్తా ఎట్లయితే నేను.
అట్లా చేద్దాం సార్, చేపిస్తాం పని అంతా చేపిసి మీకు మీకే రెండు మూడు రోజులు మీకు పని చేపిసి మీకు కేటాయిస్తాం.
ఏం పని చేస్తావు నువ్వు? నేను ఒక నా ఒక మూడు నాలుగు రోజుల నుంచి చెప్తున్నాను.
లేదు సార్, ఇది ఒకసారి చూ ఒకసారి రిక్వెస్ట్ సార్.
ఏం రిక్వెస్ట్ అయ్యా నీది రిక్వెస్ట్?
ఎట్లా ఇదొకసారి చూడండి సార్ ప్లీజ్.
అవునా,
ఇదొకసారి
సరే, ఏమో ఒక ములాజించి చూపిస్తాను.
మీరు మాట్లాడి మా నేను పని చేస్తాను సార్.
ఓకే ఓకే సరే.
ఓకే ఓకే
ఈ పరమేశ్వరు పని చేయి పని చేయి వీరేశు రా అంటాడు. మరి గడపారా చెలికి రెండు తీసుకోరా అంటాడు. ఏమప్పా రెండు వారాలు అయింది అసలు నాకు పేమెంటే ఇవ్వలేదు. ఊరికే ఇబ్బంది పెట్టేసినాడు ఈ పరమేశ్వరు. చెట్లు ఊరికే నన్ను పిలిచేదే, డబ్బులు రెండు వారాలు ఇవ్వలేదప్పా. సరే ఏమో తలకాయ తింటాడు పరమేశ్వరు. ఏం చేయాలి మా పరమేశ్వర సారు, ఏ ఎట్లా చేయాలో నాకు అసలు ఒకటే అర్థం కాదు.
సార్. నమస్తే.
ఏం తొక్కలో నమస్తే అనేది చెప్పు.
చెప్పండి చెప్పండి,
కాదు, ఏమి నేను చెప్పిన పని నువ్వు ఏం చేసినావు పరమేశ? ఏం కథ?
ఏం చేయండి చెప్పండి సార్, చెప్పండి.
ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తావు.
ఫోన్ ఛార్జింగ్ లేదు, కరెంట్ లేదా?
ఎన్నిసార్లు ఇట్లే ఛార్జింగ్ లేదు, అవి లేదు ఇవి లేదని.
రెండు రోజులైనా కరెంటే లేదు మన ఊర్లో.
ఎందుకు కరెంట్ లేదు?
ఏడా పోల్స్ ఇది కరెంట్ ఇదే లైన్ ఇది తగ్గిపోయిందంట,
అట్లెందుకు కుమ్మిస్తావు?
అదే పోయిందంట. చెప్పండి చెప్పండి
కాదు, ఒక పెద్దోడు అనే మర్యాద లేదా? అట్లెందుకు కుమ్మిస్తావు నువ్వు?
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి
చెప్. కాదు, నేను చెప్పిండే పని ఏమి, నువ్వు చేసిండే పని ఏమి చెప్పు.
చెప్పండి సార్. మీరు చెప్పినారు టార్గెట్ ఇచ్చినారా, అంత వరకు రారు లేబర్. ఇప్పుడు
నేను టా నేను టార్గెట్ ఏమి ఇచ్చినాను నీకు?
హండ్రెడ్
నువ్వు చేసింది ఏమి?
ఫార్టీ
ఎట్లా పార్టీ చేస్తావు నువ్వు?
రారు కదా ఇప్పుడు. ఫుల్ ఆన్ సీజన్ లేబర్ పనికి రారు ఇప్పుడు, ఫుల్ వర్షాకాలం.
వర్షాకాలం అయిందా? నేను నీకు పెద్ద కాంట్రాక్టే నేను కన్స్ట్రక్షన్ నీకు చెప్పినాను నేను. నువ్వు చేసిండే పని ఏమి నువ్వు?
మీరు చెప్పినా కూడా రారు. ఇప్పుడు మీరు కాల్సి ఉంటే వచ్చి ఇది చేయండి, ఊర్లో గ్రామ సభ పెట్టుకొని.
నేను వచ్చేవారు నేను వచ్చేదైతే నీకెందుకు చెప్తా పని?
మళ్ళా ఇప్పుడు మా మేము చెప్పకపోతే ఏమంటారు, ఫుల్ సీజన్ ఉండ పొలంలో ఫుల్ పనులు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు చెప్తే మా మాట వింటారు, మీరన్నా వస్తే వింటారు మీ మాట, పై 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 అధికారి మాట.
ఇప్పుడు నలభై ఇప్పుడు నలభై మంది
చెప్పండి సార్. ఇప్పుడు మీ అనుకున్న టార్గెట్ ఇలా రారు,
కాదే రారు అని అంత ఖచ్చితంగా చెప్తావంటే మళ్ళీ నా దగ్గరకు వచ్చి మళ్ళీ ఇవన్నీ నువ్వు ఎందుకు మాట్లాడతావు?
మళ్ళీ మీరు టార్గెట్ ఇస్తే అంతవరకు రారు. నెక్స్ట్ ఎండాకాలం ఉంటుంది కదా, వంద కాదు టూ హండ్రెడ్ ఫైవ్ దాకా ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు వస్తారు లేబర్.
మళ్ళీ అప్పుడే చెప్పాల్సి ఉంటివా నువ్వు?
ఇప్పుడు రా మీరు టార్గెట్ ఇస్తే ఎట్లా ఎట్లా వస్తారు లేబరు?
కాదు, నువ్వు ఎండాకాలంలో చేయండి సార్ అని నువ్వు చెప్పాల్సి
రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఎండాకాలం వానకాలం లేదు.
వా నాకు రా.
ఏ ప్రభుత్వం చెప్పదినండి, మీరు చెప్పదినండి, మీరు కూడా మీకు తెలుసుంటుంది మీకు కూడా దీని గురించి.
పరమేష్ పరమేష్ ఒకటి చెప్తా, నా నాకు నా సరే సరే నువ్వు సరే లేబరే కానీ ఇప్పుడు ఎంతవరకు ఎంట్రీ చేసినావు నువ్వు?
ఇది ఓన్లీ లేబర్ అన్ సీజన్ ఫార్టీ దాకా ఫార్టీ దాకా ఇక్కడ మన కొండలో దయాల కొండలో
ఎక్కడ ఎంట్రీ చేసినావు నువ్వు? అట్లా చెప్తే నేను ఎట్లా నమ్మేది?
మళ్ళీ అంతే సార్ వచ్చింది. అది మీరు హండ్రెడ్ టార్గెట్ ఇచ్చినా రారు.
కాదా, నువ్వు బుక్లో ఏమైనా ఎంట్రీ చేసినావా ఎట్లా?
చూసుకోండి సార్, చూసుకోండి, మొబైల్ చూసుకోండి, చూడండి
నలభై దాకా ఎంట్రీ చేసినావు.
చూడండి, ఓకేనా?
సరే కనబడదా? ఉండు చూస్తా చూస్తా ఉండే ఒక నిమిషం ఉండా. నలభై దాకా ఎంట్రీ చేసినావే, నలభై ఇంతేనా?
అంతే, లేబర్ రారు. ఇప్పుడు మీరు ఏం టార్గెట్ ఇచ్చినా కూడా రారు వాళ్ళు. నెక్స్ట్ నెక్స్ట్ కావాల్సింటే ఏమన్నా ఇది పెంచుతాం. ఇప్పుడంతే లేదు, సాధ్యమే లేదు. మీ ఇచ్చిన టార్గెట్గా రారు.
నేను అట్టయితే వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నా కాంట్రాక్టు.
మీరు ఇచ్చేయండి, చూసుకుంటాం మేము కూడా. ఎట్లా ఇస్తారు మీరు
ఏం చేసుకుంటావా నువ్వు? ఎందుకు చూసుకుంటావు?
చూస్తామా? మీరు ఇవ్వండి, మీకైతే నేను చూసుకుంటా.
ఎందుకు నాకత నువ్వు చూ
ముందు తర్వాత మీ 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 పై అధికారి ఏముంది నేను చూసుకుంటా.
నాకత నువ్వు చూసుకోవడానికి నువ్వెవడు? మాలిక్ నువ్వెవడు?
నాకు ఉంది, నేను చూసుకుంటా. నా దగ్గర ఉంది ప్రూఫ్, మీ మీద కూడా, మీ మీద కూడా ఉంది ప్రూఫ్
నా ప్రూఫ్ నీ దగ్గర ఏముంది? నా దగ్గర నీ ప్రూఫ్ ఏముందయా? నా దగ్గర వద్దు, నువ్వు చూసుకో, నువ్వు చూసుకో, నువ్వు చూసుకోపో, నువ్వు చూసుకోపో, నువ్వు చూసుకోపో.
ఉంది. అది కూడా చెప్పాలి మీకు ఓపెన్. మళ్ళా వద్దన్నారు, అది అది ఇది వద్దన్నారు కాబట్టి మేము చూసుకుంటాం.
నీదుంటే నాకుంటుంది, నాదుంటే నీకుంటుంది, నువ్వు చూసుకోపో, చూసుకో చూసుకోపో.
మేము మేము చూస్తాం, నేను చూసుకుంటా.
సార్ చెప్పండి. ఏం లేదు, మీరు మొన్న గడపారి చెలికి తీసుకురా అని అంటే తీసుకుని రా పని చేస్తుంటే నువ్వు లేబర్స్ చాలా మంది రా అని అంటూ కదా, రా నువ్వు తోట పనులు ఉన్నాయి, ఆ తోట పనులు ఉందంటే రా రాలేదు సార్, మరి ఏం చేద్దామంటావు?
నెక్స్ట్ వీక్ చూద్దాం,
సరే అట్లా కాదు మరి పై పై ఆఫీసర్ నుంచి నీకు ఒత్తిడి ఏమైనా వస్తే నువ్వు ఎట్లా చూసుకో.
వచ్చినా కూడా మేము సర్దుకుంటాం సార్.
ఓకే ఓకే సార్, ఉంటానా మరి?
ఓకే.